మా సమస్యల మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు సీఎం సారు. మా వీసీ కూడా మా మాటను అసలు తీయలేదు. కాంట్రాక్ట్ నాన్ టీచింగ్ మేము ఇన్నేళ్ల నుంచి ఇరవై సం- ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నాము. మాకు ఎటువంటి న్యాయం కలగలేదు సార్. ప్లీజ్ దయచేసి మా న్యాయాన్ని మీరు పరిష్కరించాలి అని మేము కోరుకుంటున్నాము. ఈ రోజు మాట్లాడతారని మేము ఎంతో ఆశించినాము. మా ఆశను నిరాశ చేసి పోయిరు ఈ స్టేజ్ మీద. మాకు ఎటువంటి అభిమానము లేదు, మాకు న్యాయం జరగలేదు. మాకు అసలు చాలా బాధ ఉంది సార్. ప్లీజ్ దయచేసి మా బాధను విన్నవించండి.
మాట్లాడతారా? మాట్లాడండి.
జరగలేదు మాకు. మేము పిల్లల గురించి అన్నా మేము ఒప్పుకుంటాం. రేవంత్ అన్న, మేము పిల్లలు మేము చేస్తే పిల్లలు చదువుతారు. మేము చేసినాం కాబట్టి పిల్లలు చదువుతారు. మేము పెట్టని పిల్లలు ఏం చదువుతారు చెప్పండి.
మేము చెయ్యండి.
మేము చే- మేము తెల్ల చేసిన స్టూడెంట్స్ పర్మనెంట్ పర్మనెంట్ ఒక్క పని చేయరు.
ఏం చెయ్యండి? పదిహేను వేలు పదిహేను వేలతోటి మేము ఎట్లా బతకాలి?
మేము చేసినంత పర్మనెంట్ ఐదు పైసలు చేయరు.
ఎట్లా కట్టాలి? పిల్లలు ఎట్లా చదవాలి?
ఏం చేయాలి చెప్పండి. మాకు ఏదన్నా ఒకటి చేయాలి. మేము ఏదన్నా ఒకటి చేసుకుంటాం.
స్టూడెంట్ స్టూడెంట్ అంటే మేము చదవండి, మేము చేయండి పని స్టూడెంట్ నడుస్తుందా? మేము చేసిన స్టూడెంట్ ఎదుగుతున్నారు.
మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు?
మేము ఇరవై ఏళ్ళ నుంచి
మేము మేము కూడా చేయము.
నాలుగేళ్ళు
ఎన్ని ఏళ్ళు చేయాలి? ఎన్ని ఏళ్ళు చేయాలి? మేము చేసుకుంటా చేసుకుంటా పోతూనే ఉన్నాం.
సంవత్సరాల సంది మాకు జీతాలు పెరుగుతలేవు.
చేసుకుంటా పోతూనే ఉన్నాం.
ఆ, అదే పదిహేను వేలు.
పదిహేను వందలు ఇచ్చి సత్యనారాయణ సార్ పదిహేను వందలు మాకు వేయించారు. అవి కూడా పని చేశారు. ఎ- ఎవరన్నా ముందలు ఇస్తారా కేసు గుంజుతారా చెప్పండి.
ఆలోచన ఉందా?
ముందలు ఇస్తారా కేసు అన్నం పెట్టి గుంజుతారా? అట్లా కూడా పదిహేను వందలు గుంజుకున్నారు. ఏది లేదా? ఎట్లా మరి ఎట్లా బతకాలి మేము? మేము ఎన్ఆర్సీలో పుట్టినాం, ఎన్ఆర్సీలో పెరిగినాం, ఎన్ఆర్సీలో జాయిన్ అయినాం, కొలువు చేసుకుంటాం, ఊడ్చుకుంటా చేసుకుంటా. మరి మేము ఎట్లా బతకాలి? మేము ఎట్లా బతకాలి? మొత్తం కాంట్రాక్ట్లోనే ఉన్నాం. పర్మనెంట్ లేడ చాలా ఉన్నారు. వాళ్ళకి అన్ని మేలే ఉన్నాయి, అన్ని మేలే ఉన్నాయి. మాకు మాకు ఏదన్నా న్యాయం జరగాలి. రేవంత్ అన్న ఏదన్నా న్యాయం చేయాలి మాకు. మేము చేసేంత వరకు మేము ఏదన్నా చేసుకుంటాం. ఎన్ఆర్సీలో మంచిగా రాసి పెట్టి చేసుకుంటాం. రేవంత్ అన్న పేరు రాసి చేసుకుంటాం మేము.